Hello all, welcome to Anjani's wonder world. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా ఇంట్లో ఉన్న అరటి చెట్టు. రీసెంట్లీ కొన్ని డేస్ క్రితం ఇది గెలవేసింది. అరటి చెట్టు గెలవేసిన తర్వాత దాన్ని కొట్టేస్తారు కదా, సో ఇప్పుడు మేము కూడా అదే చేయబోతున్నాము. ఇదే ఆ అరటి చెట్టు వేసిన గెల. అన్నీ ఇంకా పండలేదు, కొన్ని మాత్రమే పండాయి. పండిన వాటిలో కొన్ని మేము తిన్నాము, ఇంకొన్ని మా నైబర్స్కి ఇచ్చాము. టేస్ట్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగున్నాయి. అరటి పండుని కదలి ఫలం అని అంటారు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కింద కామెంట్స్లో చెప్పండి. అంతేకాదు, ఈ అరటి పళ్ళు చక్కెరకేళి, అమృతపాణి అని రకరకాలుగా దొరుకుతాయి. మా ఇంట్లో మేము పెట్టినవి చక్కెరకేళి అరటి పళ్ళు. నేను వీడియో బిగినింగ్లో చెప్పినట్టు అరటి చెట్టుని కొట్టేస్తున్నాం మేము. అయితే అరటి చెట్టుతో మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అరిటాకులో భోజనం చేస్తాము, అరటికాయతో రకరకాల కూరలు వండుకుంటాము, అరటి పళ్ళను తింటాము, అరటి పువ్వుతో కూడా కూర చేసుకొని తినొచ్చు. మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే నేను చేసే మామ్స్ కిచెన్ సిరీస్లో ఒక ఎపిసోడ్లో ఆ కూరని ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చెప్పాను. ఒకవేళ మీరు చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూసేయండి. మేము ఇక్కడ అరటి చెట్టు కాండం మధ్యలో నుంచి అరటి దూటను తీస్తున్నాము. అరటి దూటని అరటి ఊచ, అరటి దువ్వ అని కూడా అంటారు. ఈ అరటి దూటతో కూర చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో నెక్స్ట్ ఎపిసోడ్లో అప్లోడ్ చేస్తాను. ఈ అరటి దూట హెల్త్కి చాలా మంచిది. మరీ ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది. ఈ అరటి దూట తినడం వల్ల కిడ్నీస్లో స్టోన్ ఫామ్ అయ్యే అవకాశం కూడా లేకుండా చేస్తుంది. నేను వీడియో బిగినింగ్లో చెప్పినట్టు అరటి చెట్టుని కదలి వృక్షం అని కూడా అంటారు. అసలు ఆ కదలి వృక్షం అనే పేరు అరటి చెట్టుకి ఎలా వచ్చిందో ఒక చిన్న స్టోరీ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కదలి అంటే సామాన్యమైనది కాదు. ఆమె దుర్వాస మహర్షి భార్య. దుర్వాస మహర్షి దంపతులిద్దరూ ఒక పర్ణశాలలో నివసిస్తూ ఉండేవారు. ఆయనకు కోపం చాలా ఎక్కువ. ఆయన కోపం తెలిసిన కదలి భర్త కోపానికి గురి కాకుండా ఉండడానికి నిరంతరం ఎంతో జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉండేది. అలసిపోయి ఉన్న దుర్వాసురుడు ఒకరోజు సంధ్యా సమయంలో పడుకొని అలాగే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. సాయం సంధ్యా వందనానికి విధులు చేయవలసిన సమయమైంది. కానీ ఆయన లేవలేదు. అప్పుడు కదలి ఆయనను లేపడం భార్యగా తన కర్తవ్యం. ఆ తరువాత ఆయన కోప ఫలితం అనుభవించాల్సిందే అనుకుంటూ ఆదమరచి నిద్రిస్తున్న దుర్వాసురుడిని తట్టి లేపింది. దుర్వాసురుడు తనకి నిద్రాభంగం కలిగినందుకు పట్టలేని ఆగ్రహంతో కళ్ళు తెరిచి భార్యను చూశారు. ఆయన కనుల నుండి వెలువడిన కోపాగ్ని జ్వాలలకు కదలి భస్మీభూతమైంది.
కానీ విచక్షణను కోల్పోయిన తాను కోపాన్ని ప్రదర్శించినందువలన జరిగిన అనర్థానికి దుర్వాసురుడు ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు, ఎంతో బాధపడ్డాడు. జరగాల్సిన అనర్థం జరిగిపోయింది కనుక చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం తరువాత దుర్వాసురుని మామగారు కుమార్తెను చూడాలని ఆశ్రమానికి వచ్చారు. ఆయన కుమార్తె గురించి ముందుగానే విని తనను శపిస్తాడేమో అని భయం ఉన్నా జరిగిన విషయం చెప్పాడు. మామగారిని క్షమాపణ కోరుతూ తన తపోశక్తి చేత ఆ భస్మంలో నుంచి ఒక చెట్టుని సృష్టించాడు దుర్వాసురుడు. అదే కదలి వృక్షం. దుర్వాస మహర్షి మామగారి వంక చూసి, ఇదిగోండి మీ కుమార్తె కదలి. ఆమె ఈ రూపంలో ఇక కలకాలం భూమి మీద నివసించగలదు. అంతేకాక ఆమె అందరికీ ఇష్టురాలై ఈ కదలీ వృక్షం నుండి వచ్చే కదలీ ఫలం రూపంలో భగవంతునికి చేసే వ్రతాలు, నోములు అన్ని శుభకార్యాలలో ప్రముఖ స్థానంలో ఉండే గౌరవాన్ని పొందుతుందని వరమిచ్చాడు. అందుకే మనం ఆలయాల్లో చేసుకునే వ్రతాలు, పూజల్లో అరటి పండును తొక్కతీసి దేవుడి ముందు ఉంచి కదలీ ఫలం సమర్పయామి అని నివేదన చేస్తాం. అంతేకాదు, ఆంజనేయ స్వామికి కదలీ ఫలాలతో అర్చన చేస్తే అనంతమైన ఫలితాలు లభిస్తాయని పరాశర సమేతలో చెప్పబడింది. సో అది అరటి చెట్టుకి కదలీ ఫలం అనే పేరు రావడానికి వెనకాల ఉన్న అసలు కారణం. మీరు ఈ క్లిప్స్లో చూస్తున్నట్టు బయట లేయర్స్ అన్ని తీసేసి మధ్యలో కాండం కట్ చేశాము. మామూలుగా ఏ చెట్టు అయినా సరే మనం తిన్న తర్వాత మిగిలిన గింజలతో విత్తనాలు నాటితే మొక్కలు అవుతాయి. కానీ కదలీ ఫలానికి గింజలు ఉండవు. చెట్టు పక్కన వచ్చే పిలకలే మళ్ళీ మొక్కలుగా ఎదుగుతాయి. అందుకే అంటారు ఎంగిలి అంటని పవిత్ర వృక్షం కదలీ వృక్షం. అందుకే భగవంతుని సేవలో ప్రధాన స్థానాన్ని ఆక్రమించింది. విత్తనాల ద్వారా కాకుండా పిలకల ద్వారా మొలిచి అన్ని కాలాలలోనూ అరటి పండ్లనిస్తుంది కదలి వృక్షం. అలా అరటి పండు పూర్ణఫలంగా విఖ్యాతి పొందింది. మనం చేసే ప్రతి పూజలో అరటి చెట్టు ఆకులను ఉపయోగించడం శుభప్రదంగా భావిస్తాం. ఈ అరటి చెట్టును విష్ణువు మరియు బృహస్పతికి సంబంధించిన చెట్టు అని నమ్ముతారు. మీరు ఇందాక క్లిప్స్లో చూసినట్టు ఆ మధ్యలో ఉన్న పార్ట్ అంతా తీసేసిన తర్వాత దానిపైన ఏదైనా పెట్టి కొంచెం బరువు పెట్టాలి. అందులో నీళ్లు ఊరుతాయి. ఈ వాటర్ తాగడం వల్ల కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి అవి పోతాయి, లేని వాళ్ళకి అవి రాకుండా ఉంటాయి. మేము అలా బరువు పెట్టి దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ అలా వదిలేసాము. మీరు ఇక్కడ చూడొచ్చు ఎన్ని వాటర్ ఊరాయో. ఈ వాటర్ని పరిగడుపున బ్రష్ చేయగానే తాగాలి. నేను ఇందాక చెప్పినట్టు ఈ వాటర్ తాగడం వల్ల కిడ్నీ స్టోన్స్ పోతాయి. ఈ వాటర్ అస్సలు చేదుగా ఉండవు, అరటికాయ ఫ్లేవర్లో చాలా బాగుంటాయి తాగడానికి. ఇది అరటి చెట్టు కాండంలో నుంచి తీసిన అరటి దూట. జనరల్గా మనం ఏదైనా ఫుడ్ తినేటప్పుడు అనుకోకుండా వెంట్రుకలు కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ అరటి దూట తినడం వలన ఆ వెంట్రుకలు కడుపులోనే బ్రేక్ అయిపోతాయి. పూర్వం ఆడవారికి సుఖప్రసవం జరగడానికి అరటి వేరును ఆడవారి నడుముకు కట్టేవారు. అలా చేయడం వల్ల సుఖప్రసవం జరిగేది. అరటి పండులో పొటాషియం ఎక్కువ ఉంటుంది. అది మన బీపీని కంట్రోల్లో ఉంచుతుంది.
అరటి పువ్వులో ఉండే ఫైబర్స్ డైజెషన్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాయి. అంతేకాదు ఇంటెస్టైన్ క్యాన్సర్ అంటే పెద్ద పేగుకి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అరిటాకుల్లో ఆహారాన్ని ఆవిరికి ఉడికిస్తారు కదా, ఈ అరిటాకుల్లో పాలీఫినాల్స్ ఉంటాయి. అవి బాడీలో ఫ్రీ రాడికల్స్తో పోరాడి వ్యాధులు రాకుండా కాపాడతాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ అరటి దూటను కూర చేయడానికి వీలుగా కట్ చేస్తుంది. అరటి దూటను ఎలా కట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా కూర చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. అరటిపండు హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. అలాగే పొటాషియం మరియు విటమిన్ బి సిక్స్ ఉన్న గొప్ప ఆహారపు వనరు. Thank you for watching the video. Do like, share and subscribe.